Hey guys, welcome back to our channel. Nenu Mee Naveen. ఈరోజు చాలా రోజులు అయింది కదా వీడియోలు పెట్టయితే. మన 1000 సబ్స్క్రైబర్స్ వీడియో పెట్టిన తర్వాత పెట్టలే ఇక. ఆ వీడియో కూడా షూట్ చేసి చాలా రోజులు అయింది. దాని తర్వాత నుంచి అయితే అది అప్లోడ్ చేయలే, మొన్న మొన్న అప్లోడ్ చేసిన. ఈరోజు అయితే కొత్త కంటెంట్ తోటి అయితే మీ ముందరికైతే వచ్చినాయి. ఏంటంటే మన యుశేఖర్ కొడంగల్ తెలుసు కదా, ఈ మధ్య యూట్యూబ్లో అయితే ఏమో ఫేమస్ అవుతుండు, చాలా ఇంటర్వ్యూలు అయితే అవుతున్నాయి.
అందరికీ గుడ్ మార్నింగ్. చెప్పేది వినండి. నిన్న నా వీడియోలు ఎక్కడి దాకా వస్తున్నాయని అడిగితే ఒకడు ఏమంటున్నాడు తెలుసా?
వాడు తిట్టదని చెప్పరా?
తెలుసు కదా, ఈ మధ్య యూట్యూబ్లో అయితే ఏమో ఫేమస్ అవుతుండు, చాలా ఇంటర్వ్యూలు అయితే అవుతున్నాయి. ఆయన చేసిన Instagram రీల్స్లల్లో ఆయన కింద వచ్చే కామెంట్లు ఉంటాయి కదా, ఆ కామెంట్లో మనం చదవబోతున్నాం. ఎంత ఫన్నీగా ఉంటాయి ఎంత ఎంత చూద్దాం. నేను కూడా చదవలేదు, స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నా వాటిని. ఇప్పుడు దానికే చదువుదాం. ఫస్ట్ అయితే ఆ రీల్ చూపిస్తాం మీకు, ఆ రీల్ చూడండి.
యువతరానికి ఆదర్శం నీవన్నా, మా భావితరాల నాయకుడే నీవన్నా, సూర్యుడిలో చైతన్యం, చంద్రుడిలో చల్లదనం.
ఆ రీల్ అయితే చూసిర్రు కదా, ఆ రీల్ కింద వచ్చిన కామెంట్లు ఎట్లున్నాయో మనం అయితే ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ కామెంటు, యువతరానికి శేఖర్ అన్న అందరికీ ఆతులు ఫ్రీగా కొరుకుతా. యువతరానికి శేఖర్ అన్న అందరికీ ఆతులు ఫ్రీగా కొరుకుతా.
కొడంగల్ నటనం స్టార్.
ఇప్పుడు చాలా గలీజ్ మాటలు అయితే చాలా ఉంటాయి, ఏమనుకోకుర్రి, నేను చదువుతున్నా అంతే, నాకు అట్లా ఏం రావు. ఈ సెకండ్ కామెంట్ అయితే మీరే చదువుకోరు, నేను చదవను. థర్డ్ కామెంట్, యువతరం అంటే కిందేసి తొక్కుతారు చూడు ముసలి నక్క, పింఛన్ తీసుకునే వయసులో పెళ్ళైనది పోయి ఇంట్లో ఏమైనా పని చేయాలి. యువతరం అంటే కిందేసి తొక్కుతారు చూడు ముసలి నక్క, పింఛన్ తీసుకునే వయసులో పెళ్ళైనది పోయి ఇంట్లో ఏమైనా పని చేయాలి.
అయ్యా.
దేనికి ఆదర్శం పూక, దేనికి ఆదర్శం పూక. ఈ కామెంట్ అయితే అందరూ తెలిసే ఉంటుంది. నీ వీడియో నా కాడికి వస్తుంది అన్న అని అంటారు కదా అది. ఇప్పుడు ఇంకో కామెంట్, వీడికి ఎందుకురా శాల్వా ఆ కాలువలు వేసి
శాల్వలంట.
నల్ల.
అన్న పాడేకే సాడురు, అన్న పాడెక్కేసారుడు. అది పాడెక్కేసారుడు అని శవం లేచింది. ఏందో ఏమో. గుడ్డెమ్మ గుడ్డెమ్మ అంటే రీసెంట్గా శేఖర్ కొడంగల్ ఒక డైలాగ్ చెప్పింది కదా, అది దాన్ని బట్టి శేఖర్ అన్న అమరహై అమరహై.
గుడ్డమ్మ గుడ్డమ్మ. పైకి. శేఖర్ అన్న అమరహే అంట.
ఇక నాలుగే కామెంట్లు ఉన్నాయి లాస్ట్కి. సచ్చినావా బతికినావారా నీ దుంపత్తేగా, నువ్వు యువతనం ఏంట్రా ముసలి పూకోడా.
ముసల్పు కూడా.
సచ్చినావా బతికినావారా నీ దుంపత్తేగా, నువ్వు యువతనం ఏంట్రా ముసలి పూకోడా.
ముసల్పు కూడా.
చూడు చూడు అన్నా రూపు చూడు అన్నా, శేఖరన్న దిగాడు జబర్దస్తులన్నా.
అమ్మ ముసలాడారా?
అసలు పీకినామంటే సన్మానం చేస్తున్నావా? కామెంట్లు అయితే అయిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ రీల్ చూద్దాం. ఇప్పటిదాకా కూడా మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ చేయకుండా ఉంటే ఫటాఫట్ ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంట కొట్టుర్రి.
మధ్యలో మాట్లాడమంటున్నాను నేను.
సీతా సీమంతం రంగరంగ వైభవములే ప్రేమా.
ఇప్పుడు ఇంకో రీల్ కూడా చూసిరు కదా, ఆ రీల్ కింద వచ్చిన కామెంట్లు అయితే చూద్దాం. ఈ రీల్ కింద అయితే గలీజ్ మాటలు అయితే చాలా ఉన్నాయి. కొన్ని అయితే నేను చదవను, ఎందుకంటే youtube వాడు నన్ను వేసుకుంటాడు కాబట్టి మీరే చదువుకోర్రు. అది నేను మంచిగా ఉన్నాయి అయితే చదువుతా అంతే. ఫస్ట్ కామెంట్, అరే ఎంతకు తెగించావురా నీకు సీమంతం ఏంట్రా. అదే నాకు కూడా అర్థం కావట్లే, అన్న సీమంతం చేసుకుంటుండు, అన్నకి ఎన్నో నెలలు మరి. అన్నా నీ ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాను. రంగరంగ వైభవంగా దాని పక్కన ఇంకోటి ఉంది, అది మీరు చదువుకోర్రి. అన్నకి 6th month, yes correct.
Yes.
Shekhar అంటే సీమంతం,
Shekhar aunty, Shekhar aunty.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఇది కూడా మీరు చదువుకోర్రి. He is pregnant. Shekhar అన్నకి బొట్టు పెట్టి అలా కప్పి.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
బషీర్ గాడు వీడిని మింగి కడుపు చేశాడు. ఓకే బ్రో, అది నాకు తెలియదు, నేను అంత పెద్దోని కాదు. అగ్గిపేట మచ్చా is husband. ఏమో బ్రో, నాకు కూడా అదే డౌట్ కొడుతుంది. మొన్న నుంచి మొత్తం కలిసి కలిసి తిరుగుతున్నారు అయితే. చదువుకోర్రి.
ఏం సాధించాడని రా వాడికి సన్మానం చేస్తున్నారు. పిచ్చి పుగ్గాలు ఎక్కువైపోయారు, పిచ్చి పుగ్గాలు ఎక్కువైపోయారు.
నిన్న
నిన్ను కాదు బా అన్నంటారు కొడంగల్ యుశేఖర్ అని చెప్తున్నా.
మన అంటావు నువ్వు?
కామెంటు నవ్వవా?
మన నాకాలు చూపిస్తావు.
కామెంట్ జోకుందా నేను చూపించిన.
మరి నాకు సెల్లే చూపిస్తలేవు అయితే ఇవి.
పటు. ఎన్ని మంత్స్ ప్రెగ్నెన్సీ శేఖర్? నువ్వే.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
కట్ చేయరు, ఇది కట్ చేయి.
ఏం చేయకు.
మనం.
శేఖర్ అన్న పెద్ద మనిషి అయ్యిండు, చాలా చాలా సంతోషం. కుడకల బెల్లం తీసుకో. వద్దులే బ్రో, ఈ కామెంట్ అయితే నేను చదవను, మీరే చదువుకోరే. లోడగలరా. ఏ మా వాడిని యానిమల్ సినిమాకి పంపిస్తున్నా, యానిమల్ సినిమా పార్ట్ 2కి.
కబడ్డీ కబడ్డీ ప్లేయర్.
నిన్ను ఎవడో బ్యాట్ చేయనక్కర్లేదురా, నీకు నువ్వే చాలు. కంట్లో కాకులు పొడిచినట్లా సూపేదిరా.
బట్టలకే ఉంటుంది కానీ
మీ ఆయన ఎక్కడ అగ్గిపెట్ట మచ్చ.
అని పేరు అగ్గిపెట్ట.
నీకు ఎంత కష్టం వచ్చింది శేఖర్ బ్రో, ఉప్పల్ బాలికి చేయాల్సిన సీమంతం నీకు చేసేసారు. ఆగలాడే ఎంతమంది అనుకుంటారు ఫ్రెండ్స్, మీరు చదువుకోర్రి. ఉప్పల్ బాలు ఎల్లో పెట్టాడు. ఈడ ఒక నెంబర్ అవుతుంది, శేఖర్ అన్న నెంబర్ అంట, ఫోన్ చేయండి ఒకసారి. ఒకవేళ కలిసింది అనుకో నాకు కామెంట్ పెట్టండి, మనం కూడా మాట్లాడదాం.
మేము ఎంతగానో చేసినా బిజీ బిజీ అంటున్నాను.
ఆ అన్న నెంబర్ అయితే ఒకటి దొరికింది, అది రియల్ ఫేకో తెలియదు, అది ఫోన్ చేస్తే బిజీ వస్తుంది. శేఖర్ అన్న ఎన్ని నెంబర్స్ మారుస్తావురా బుల్లే. అదే ఇది ఈరోజు వీడియో. రెండే రీల్స్ అయితే చూసినాం, ఎందుకంటే మాకు ఇంకా టైం లేదు, బయటికి పోయే పని ఉంది కాబట్టి ఆ కామెంట్స్ కూడా అడ్జస్ట్ చేసుకోండి. మీకు నవ్వు రాకపోతే సారీ, ఆడ ఉన్న కామెంట్లు అయితేనే మేము చదివినాం. ఇది ఈరోజు వెనస్డే కదా, నెక్స్ట్ సండే కూడా ఇలాంటి వీడియో ఒకటి అయితే షూట్ చేద్దాం. ఆ రోజు ఎవరి కామెంట్స్, ఎవరి రీల్స్ కామెంట్స్ అంటే రీడ్ చేయాలో మీరు మా కామెంట్లో చెప్పండి, అలా రీల్స్కి కామెంట్స్ అయితే రీడ్ చేస్తాం. వీడియో అయితే అయిపోయింది. ఇప్పటివరకు మీరు మన ఈ వీడియోకి లైక్ చేయకపోతే ఫటాఫట్ ఈ వీడియో లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అట్నే పక్కకున్న గంట కొట్టండి, తర్వాత ఇన్ని కొట్టండి ఫస్ట్ ఇన్నే.
తర్వాత దీన్ని కొట్టండి, తర్వాత దీన్ని కొట్టండి. సరే.